నా స్టైల్లో మటన్ వండుతాను. మటన్ తలకాయ, మేక తలకాయ సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా గ్రేవీ ఉంటుంది, సూపర్గా ఉంటుంది, జ్యూసీగా చేస్తా, మంచిగా టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి నాలాగా, ఒకసారి ఎంత టేస్ట్ ఉంటుందో చూడండి. తలకాయ కాళ్ళు కూడా మంచి ఫ్రెష్ తీసుకొచ్చిండు. ఇది ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్ వచ్చేదాకా ఉత్తగానే కుక్కర్లో వేసి పెట్టాలి. కొంచెం మిరియాల పొడి, కొద్దిగా పసుపు వేయాలి. కొంచెం పసుపు వేసి ఏం వేయకుంటే ఇక ఉడక విజిల్ రావాలి. ఇలా వాటర్ వద్దు ఏమద్దు, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, ఒక గిన్నె పెట్టుకోవాలి. పొంగినా కూడా బయటికి రాదు, ఇళ్ళనే ఉంటుంది మంచిగా పొంగితే. ఎట్లా మటన్ పొంగుతుంది అది కాబట్టి ఇది పెట్టుకోవాలి. ఇట్లా మూత హైలో పెట్టుకోవద్దు, మీడియం పెట్టుకొని పెట్టుకోవాలి. ఇది నిమ్మలాగా విజిల్ వస్తేనే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు గిన్నె పెట్టుకొని జీడిపప్పు, గసగసలు అన్నీ ఏంపుకోవాలి. 2 లవంగాలు ఏంపి వేసుకుంటే మటన్లో మంచి టేస్ట్ వస్తుంది. తలకాయ కూరలా చిక్కగా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా గసగసాలు, ఈ గసగసాలు మటన్కు ఎంత టేస్ట్ ఇస్తాయి అంటే అసలు చెప్పలేము, అంత టేస్ట్ ఇస్తాయి. నేను చేయితోటే ఏంపుతా, స్పూన్ లేకున్నా కూడా కాలది నాకు ఎక్కువ. ఇప్పుడు వేగినాయి తీసుకుందాం. మిరియాలు ఇక మంచి ఎట్లుండాలంటే తలకాయ సూపు 2-3 రోజుల దాకా నాలుక మీదకి వెళ్ళి రుచి పోవద్దు, అట్లా టేస్ట్ ఉండాలి. ఇక్కడ ఏమున్నది కల్పన? 4 లవంగాలు, 4-5. ఒక్కరోజు మా తలకాయ కూర తింటే వారం రోజులు టేస్ట్ పోవద్దు. మామూలు అయితే ముక్కలే నాకుతుంది. ఇక
నరుకుతా నిన్ను.
ఇది గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇక విజిల్ వచ్చినాయి పక్కకు పెట్టుకుందాం. గాలి పోయేంత వరకు మనం మిక్సీ పట్టుకునే అన్ని జీడిపప్పును, గసగసలు, ఇవి ఇది అల్లం, ఇవి మిక్సీ పట్టుకుందాం. ఉల్లిగడ్డలు కూడా కొన్ని మిక్సీ పట్టుకుందాం పేస్టు. గిన్నె పెట్టుకొని మంచిగా గ్యాస్ పెట్టి అంటు పెట్టి గిన్నె వేడి కావాలి మంచిగా. ఇది అంతా ఇది మూత తీద్దాం. మంచిగా ఉడికింది ముక్క. ఇప్పుడు ఇక మనం గిన్నె పెట్టుకొని ఇది పోపు చేసుకుందాం. తలకాయ కూర కదా, కొంచెం నూనె పోద్దాం, టేస్ట్ ఉండాలి కదా మంచిగా. కొన్ని జీడిపప్పు నూనె కాలింది, కొంచెం అవి గోలాలి. ఒక 2 లవంగాలు నూనెలా. ఇప్పుడు అవి గోలినాయి కాబట్టి ఉల్లిగడ్డ. ఇప్పుడు నూరు పెట్టుకున్న పేస్ట్ ఎల్లిగడ్డ, జీలకర్ర, ఎల్లిగడ్డ, అల్లం, ఉల్లిగడ్డ, మన జీడిపప్పు, గసగసాలు. సారీ నత్తిపోతుంది కొంచెం, ఏమో మర్చిపోయినట్టు అయితే ఏదో ఆలోచించుతానా. ఇది మంచిగా ఉడకాలి. ఇది ఉడికి ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇలా పసుపు గిట్ల వేసుకోవాలి.
మటన్ గ్రేవీ అన్నది వచ్చేది దీంతోటే, ఈ మసాలాలతోటే. ఇది మటన్ మసాలా కొంచెం వేసుకోవాలి, ఇది కూడా కొంచెం మీద పోసుకోకుండా. ధనియాల పొడి, ఉత్త ధనియాలు అవి ఏంపి పట్టిన అది వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, ఇది మంచిగా ఉంటుంది, ఉడుకుతుంది. ఇక పసుపు వేసుకోవాలి. అట్లా నూనె పైకి వచ్చినప్పుడు ఇలా కొంచెం పసుపు వేసుకోవాలి. అలా కొద్దిగా వేసిన కాబట్టి కొంచెం తక్కువనే, ఎందుకంటే మేము పసుపు ఎక్కువ తింటాం ఎప్పుడైనా. పసుపు హెల్త్కు మంచిది అంటే నేను పిల్లలకు మంచిగా పెడతా పసుపే. ఇప్పుడు తలకాయ వేసుకోవాలి. ఇలా లేత్తలేదు, గింత తెచ్చి ఏం లేస్తుంది నాకు. ఇప్పుడు ఉప్పు అసలు వేయలే. ఇలా ఉప్పు 2 స్పూన్లు వేసిన తర్వాత సరిపోకుంటే మళ్ళీ వేసుకుంటే మంచిగా ఉడకాలి ఇది. ఇలా జీడిపప్పు లేనప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని బియ్యం ఏంపి వేసుకోవాలి. జీడిపప్పు ఉంటేనో జీడిపప్పు వేసుకోవాలి, లేకపోతే బియ్యం ఏంపి వేసుకుంటే కూడా మస్తు టేస్ట్ వస్తుంది మటను తలకాయ కూర. సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి కొద్దిసేపు మంచిగా. మూత పెట్టుకొని సిమ్ములో పెట్టుకోవాలి. ఎంత ముద్దుగా అవుతానువే నా బంగారు తల్లి, ఎంతమందితో గొడవ పెట్టుకున్నదో ఈ తలకాయ. ఆఖరికి మా పిల్లల కడుపులో పడుతుంది ఇది. పుదీనా, కారపొడి, ఇది నిన్న పట్టించిన కారం, నిన్న కూడా పట్టించిన ఒక 3 కిలోలు, ఇది నిన్ననే పట్టించిన ఆకుపొడి. కారం కొంచెం నూనెలో మగ్గాలి, మూత పెట్టుకోవాలి. కారం వేసిన కారం కొంచెం మగ్గినట్టు కావాలి. ఆహా, ఎట్లా ఎసరు ఊరింది చూడు. వదిలి పెడితే మనం టేస్టీగా వండుకున్నప్పుడు మాట్లాడుకుంటూనే వండుకోవాలి. మనం వండిన కూరలకు మాట్లాడకుండా వండితే టేస్ట్ రావు, మంచిగా మాట్లాడకుండా వండితే సూపర్ టేస్ట్ వస్తాయి ఏదైనా. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకోవాలి, ఇలా సన్నీళ్ళు పోసుకోవద్దు, సూపు కదా కొంచెం మంచిగానే ఉండాలి. రూబీగాడైతే మటన్ వాసనకి ఇప్పుడు 10 సార్లు వచ్చింది కిచెన్లకి, కానీ కారం కదా వాళ్ళకి పెట్టద్దు. ఆహా, మా అమ్ములకైతే ఫుల్ ఇష్టం మటను తలకాయ.
ఏ నాకు అస్సలే ఇష్టం ఉండదు.
ఇక సూపు పోసుకొని తింటే ఉంటుంది కదా మజా మజా ఉంటుంది ఇక.
ఓకే, ఇక మూత పెట్టి మంచిగా ఉడకాలి ఇక దగ్గర కొంచెం. మంచిగా దగ్గర పడ్డది. ఏమన్నా వాసన వస్తుందా టేస్ట్గా. ఇప్పుడు కొత్తిమీరగా ఒక 2 నిమిషాలు ఉంచుకొని బంద్ చేసుడే. ఆ స్మెల్ వస్తుంటేనైతే అంత టేస్టీ వాసన అంటే అసలు సూపర్గా ఉడికింది, సూపర్గా దగ్గర పడ్డది. టేస్ట్ కూడా అట్లా సూపర్గానే ఉంటుంది, చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా నేను. ఇక అయిపోయింది, బంద్ చేస్తానా. ఇంకా చాలు ఇంత పులుసు చిక్కగా మంచిగా వచ్చింది. బాగా చిక్కలేదు, బాగా పలసగా లేదు, మంచిగా మీడియం ఉన్నది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. తలకాయ కూర మంచిగా వండిన గ్రేవీ లాగా జ్యూసీ జ్యూసీగా ఉన్నది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ చేసి చెప్తా ఇప్పుడు నేను.